Pachi Nijalu ప్రేక్షకులకు స్వాగతం. నా పేరు గుడివాడ వేణుగోపాల్. ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఉంటున్న మనకు ప్రత్యేకంగా ఒక తెలుగు రాష్ట్రం కావాలని అమరజీవి పొట్టి శ్రీరాములు గారు 58 రోజుల నిరాహార దీక్ష చేసిన అనంతరం వారు అసూలు బాసిన తర్వాత వారి యొక్క భౌతిక కాయం అనాథ శవంగా పడి ఉన్నది అనే ఒక అసత్య సోషల్ మీడియా కథనం మీద వచ్చిన ఈ కథనాల మీద నేను రెండు వీడియోల రూపంతో వాటిలోని వాస్తవాలను నేను వెల్లడించడం జరిగింది. ఆ రెండు వీడియోలను మీకు డిస్క్రిప్షన్లో ఉంచుతున్నాను. ప్రస్తుతం ఇప్పుడు మనం మూడో భాగంలో ఉన్నాం. ఉమ్మడి మద్రాసు రాష్ట్రం తమిళులు, కన్నడిగులు, మలయాళీసు, మన తెలుగువారు అందరం కలిసి సఖ్యతగా ఉంటున్న ఉమ్మడి మద్రాసు రాష్ట్రం నుంచి తెలుగువారి అయిన మనం అసలు ఎందుకు విడిపోవాలనుకున్నాం, ప్రత్యేక రాష్ట్రాన్ని మనం ఎందుకు కోరుకున్నాం అనే విషయం మీద నేను ఆ యొక్క పూర్వాపరాలను మీకు లోతుగా విశ్లేషించి ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయదలుచుకున్నాను. ఒక్కసారి మనం చారిత్రాత్మకమైన మూలాల్లో కనుక వెళ్తే 1639లో ఈస్ట్ ఇండియా అధికారి అయిన ఫ్రాన్సిస్ డే అనే అతను చంద్రగిరి రాజుల వద్దకు, అంటే ఇప్పుడు మన తిరుపతి పట్టణం దగ్గర ఉన్న చంద్రగిరి నియోజకవర్గం ఉంది, ఆ ప్రాంతాన్ని కేంద్రంగా చేసుకొని దక్షిణ భారతదేశంలో చాలా భాగం వారి పరిపాలనలో ఉండేది. ఈ చంద్రగిరి రాజులు శ్రీకృష్ణదేవరాయలకి సామంతులు. ఫ్రాన్సిస్ డే అనే ఈ బ్రిటిష్ అధికారి, ఈస్ట్ ఇండియా అధికారి శ్రీరంగరాయలు, అప్పటి చంద్రగిరి రాజు గారు ఆయన శ్రీరంగరాయలు గారు, వారిని కలిసి ఇప్పుడున్న మద్రాసు నగరం పక్కనున్న కోవం నది, ఆ ప్రాంతం పక్కన్న వేలాది ఎకరాలు కనుక మాకు ఇచ్చినట్టయితే మేము అక్కడ ఒక మంచి పట్టణాన్ని నిర్మిస్తామని చెప్పి ఒక ప్రతిపాదన శ్రీరంగరాయల వద్ద ఫ్రాన్సిస్ డే చేశారు. ఆ ప్రతిపాదన విన్న శ్రీరంగరాయలు గారు ఈ యొక్క విషయాన్ని శ్రీకాళహస్తి దివాన్గా ఉన్న ముద్దు వెంకటప్ప నాయకుడి దగ్గరికి వారిని పంపించారు. కాళహస్తి దివాన్గా ఉన్న ముద్దు వెంకటప్ప నాయకుడిని కలిసిన ఫ్రాన్సిస్ డే కోవం నది పక్కన, అంటే ఇప్పుడు మహానగరమైన మద్రాసు మహానగరం పక్కన ఉన్న ప్రాంతం మొత్తాన్ని తమకు అప్పగించవలసిందిగా కోరారు. అతనితో అన్ని వివరాలు మాట్లాడుకున్న వెంకటప్ప నాయకుడు గారు ఆయనతో అన్ని రకాల ఒప్పందాలు చేసుకొని చివరిగా మీరు నిర్మించే ఆ యొక్క పట్టణానికి తన తండ్రి గారి పేరైన చెన్నమనాయని పేరు పెట్టమని కోరాడు. కోరటమే కాదు, షరతు కూడా విధించాడు. ఆ షరతుకు ఒప్పుకున్న ఫ్రాన్సిస్ డే ఆ తరువాత వెంటనే ఆ ప్రాంతాన్ని స్వాధీనం చేసుకొని అక్కడ ఒక పట్టణాన్ని నిర్మించే ప్రయత్నాల్లో భాగంగా మొట్టమొదటిసారిగా సెయింట్ జార్జ్ ఫోర్ట్ అనే కోటని 1640 ప్రాంతంలోనే నిర్మాణం గావించారు. నూతనంగా నిర్మాణం తలపెట్టిన ఈస్ట్ ఇండియా కంపెనీ వారు చిన్నపట్టణం పేరు మీద నిర్మాణాలు మొదలుపెట్టారు. నూతనంగా నిర్మాణం జరుగుతున్న ఆ చిన్న పట్టణానికి ప్రధానంగా ఆంధ్ర ప్రాంతం నుంచి ఎక్కువ మంది, అంటే 90% మంది ప్రజలు అక్కడ వలస వెళ్ళి నివాసాలు ఏర్పరచుకోవడం, వ్యాపారాలు చేయడం మొదలుపెట్టారు. ప్రధానంగా ఇప్పుడున్న ప్యారిస్ అనే ప్రాంతంలో ఆర్యవైశ్యుల శాతం చాలా ఎక్కువగా ఉండేది. వారే అక్కడ ప్రధానంగా వ్యాపారాలు చేయడం ప్రారంభించారు. మైలాపూర్ ప్రాంతంలో ఎక్కువ బ్రాహ్మణ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఉండేవారు. తమిళనాడు, ఇంటీరియల్ తమిళనాడు నుంచి వచ్చిన ప్రజలంతా కూడా మైలాపూర్ ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో నివాసాలు ఏర్పరచుకొని అక్కడ వాళ్ళ వృత్తులు కొనసాగిస్తూ జీవనం సాగించేవారు. ఆ క్రమంలోనే ఈస్ట్ ఇండియా కంపెనీ వారు చెన్నపట్టణం అనే పేరుని తక్కువ కాలంలోనే ఆ పేరు మార్చేసేసి మద్రాస్ ప్రెసిడెన్సీగా దాన్ని ఒక ఏర్పాటు చేశారు. అంటే ఈలోపు అంటే ఒక 1639లో మొదలుపెట్టిన వాళ్ళ యొక్క ప్రస్థానం ఒక 50 సంవత్సరాల కాలంలోనే దక్షిణ భారతదేశం అంతా విస్తరణ చేసి దాన్ని మద్రాస్ ప్రెసిడెన్సీ అనే పేరు మీద పరిపాలన ఈస్ట్ ఇండియా కంపెనీ కొనసాగించేది. మన దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ మద్రాస్ ప్రెసిడెన్సీని అనే పూర్తి పదంలో నుంచి ప్రెసిడెన్సీ అనే పదాన్ని తీసేసేసి నగరాన్ని మద్రాసు నగరంగా కొనసాగించారు. ఈ మద్రాస్ అనే పేరు మీద 1996 వరకు మద్రాసు నగరంగా కొనసాగింది. 1996లో అప్పటి డిఎంకే ప్రభుత్వం చెన్నపట్టణం అనే ఒక చారిత్రాత్మక అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చి మన తెలుగువాడైన చెన్నమనాయని పేరునే కొనసాగిస్తూ చెన్నపట్టణంగా తిరిగి నామకరణం చేశారు. ప్రస్తుతం చెన్నపట్టణం పేరు మీదుగానే ఈ మన యొక్క ఈ మహానగరం కొనసాగుతూ ఉంది. మరి తిరిగి మనం ఒకసారి వెనక్కి వెళ్ళాలి. అలా 16వ శతాబ్దంలో ప్రస్థానం ప్రారంభమైన ఉమ్మడి మద్రాసు ప్రాంతం 17, 18 ఈ శతాబ్దాలలో ఎక్కువ భాగం తెలుగువారే మద్రాసులో అధికంగా ఉండేవాళ్ళు. ఒకప్పుడు 90% ఉండేవాళ్ళు, తర్వాత 70, 60 ఆ స్థాయిలో కొనసాగారు.
18వ శతాబ్దం చివరికి వచ్చే నాటికి తమిళ ప్రాంతాలకి ఎక్కువ కనెక్టివిటీ పెరిగి రైలు మార్గాలు అంతా, బస్సు మార్గాలంతా పెరిగి ఆ ప్రాంతాల నుంచి జీవనోపాధికి వేలాదిగా లక్షలాదిగా మద్రాసు తరలి వచ్చి మద్రాసులో తమిళ వాళ్ళ ప్రాబల్యం, తమిళియన్స్ యొక్క ప్రాబల్యం బాగా పెరిగింది. 18వ శతాబ్దం చివరి నాటికి 60% తమిళులు, 40% తెలుగువారిగా 18వ శతాబ్దం చివరి నాటికి, 19వ శతాబ్దం ఆరంభం నాటికి ఆ జనాభా నిష్పత్తి తెలియవచ్చింది. ఇలా కొనసాగుతున్న నేపథ్యంలో మరి తమిళులు, కన్నడిగులు, మలయాళీలతో పాటు మనం కూడా అక్కడ కలిసిపోయి సహజీవనం చేస్తూ బాగానే పరిస్థితులు బాగానే ఉండేవి. రాను రాను తమిళులు తెలుగువారి పట్ల అనుచిత ప్రవర్తన కొనసాగుతుండేది. తెలుగు వారిని గొల్టీలు అంటూ అవహేళన చేసేవారు. ఇటీవలే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు తను చిన్నప్పుడు స్టూడెంట్గా చెన్నైలో చదువుకునే రోజుల్లో తనని గొల్టీ గొల్టీ అంటూ హేళన చేసేవాళ్ళు సాటి విద్యార్థులు అని తన మాస్టర్ గారికి తన కష్టం చెప్పుకుంటే మాస్టర్ గారి చిరునవ్వు నవ్వి అవేమి నువ్వు పట్టించుకోవాల్సిన అవసరం లేదని చెప్తుండేవారు అనేది తన ఆవేదన రూపంగా ఒక సభలో ఇటీవలే చెప్పడం జరిగింది. ఇది ఆత్మగౌరవానికి సంబంధించిన సమస్య. ఈ సమస్య ఇలా ఉంచితే తమిళులు అక్కడున్న మన ఉద్యోగ సర్వీసుల్లో కానీ, రాజకీయంగా కానీ, తెలుగు ప్రాంతాల అభివృద్ధి అయితే కానీ, నీటిపారుదల రంగానికి సంబంధించిన నిర్మాణాల్లో కానీ పూర్తిగా మన మీద ఆధిపత్యం కొనసాగుతూ ఉండేది. ఉదాహరణగా చెప్పుకోవాల్సి వస్తే మనకంటూ ఒక తెలుగు రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాతే సాగునీటి రంగాన్ని చెప్పుకోవాల్సి వస్తే ఒక ప్రకాశం బ్యారేజీ కానీ, ఒక నాగార్జున సాగర్ కానీ, ఒక శ్రీశైలం ప్రాజెక్టు కానీ, ఒక జూరాల ప్రాజెక్టు కానీ, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు కానీ, పులిచింతల ప్రాజెక్టు కానీ, ఏ ప్రాజెక్ట్ అయినా సరే ఇంతకుముందు మనకి తెలుగు రాష్ట్రం ఏర్పడక ముందు ఏ ప్రాజెక్టు మన రాష్ట్రాల్లో లేవు. కానీ తమిళనాడులో మాత్రం 1934 ప్రాంతానికి మెట్టూరు డ్యామ్ వాళ్ళు నిర్మాణం చేసుకోగలిగారు. ఇక ప్రభుత్వ ఉద్యోగాల్లో అయితే మన మీద వాళ్ళ వేధింపుల పర్వం అనేది చాలా దారుణంగా ఉండేది. విద్యాలయాల్లో ప్రవేశాలకైతే ఏమి, రాజకీయమైన అంశాలైతే ఏమి కానీ అన్నిట్లోనూ వాళ్ళ యొక్క ఆధిపత్యమే మన మీద డామినేషన్ కొనసాగించేవాళ్ళు. ఇటువంటి పరిస్థితుల్లో మనం తమిళులతో కలిసి సహజీవనం చేయటం, వాళ్ళతో కలిసి మనం మనుగడ సాగించలేమని ఒక అభిప్రాయం తెలుగు ప్రాంతాల్లో బాగా బలీయంగా ఉండేది.
ఉమ్మడి రాష్ట్రంలో తెలుగువారి పట్ల ఈ పరిస్థితులు ఉన్న నేపథ్యంలో ఆంధ్ర ప్రాంతంలో నాయకులు అక్కడక్కడ సమావేశాలు పెట్టి తెలుగువారికి ఒక రాష్ట్రం ఉంటే బాగుంటుంది, అప్పుడే మనం ఒక ఆత్మగౌరవంతో జీవించగలుగుతాం, మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది అంటూ చిన్న చిన్న సభలు, చిన్న చిన్న సమావేశాలు నిర్వహించేవారు. ఇలా చిన్న చిన్న సభలు, సమావేశాలు కాకుండా ఒక ఉద్యమ రూపంలాగా తీసుకొచ్చి బ్రిటిష్ వారి నుంచి, మద్రాసు ప్రాంతం నుంచి మనం ప్రత్యేకంగా ఒక రాష్ట్రాన్ని ఏర్పరచుకోవాలంటే ఒక ఉద్యమం కావాలి. ఆ ఉద్యమం రూపంలోనే మనం ఒక తెలుగు రాష్ట్రాన్ని మనం సాధించుకోగలం అని ఒక నమ్మకంతో నాటి పెద్దలైన కొండ వెంకటప్పయ్య గారు, గాడిచెర్ల హరిసర్వోత్తమరావు గారు, కాశీనాథుని నాగేశ్వరరావు గారు, ఉన్నవ లక్ష్మీనారాయణ గారు, మాడభూషి అనంతశయనం గారు, ఇటువంటి పెద్దలందరూ కలిసి 1913 మే నెలలో గుంటూరు జిల్లా బాపట్ల, ఇప్పుడు బాపట్ల జిల్లా కేంద్రం జిల్లా అయింది. ఆ జిల్లా కేంద్రంలోనే 1913లో ఒక పెద్ద సభను ఏర్పాటు చేశారు. ఆ సభకి ఆంధ్ర మహాసభ అని పేరు పెట్టడం జరిగింది. ఈ యొక్క మహాసభకి దేశం నలుమూల నుంచి కొన్ని వేలాది మంది తెలుగువారు హాజరయ్యారు. వందలాది మంది తెలుగు ప్రతినిధులు హాజరయ్యారు. మద్రాసు ప్రాంతం నుంచే కాకుండా, ఆంధ్ర ప్రాంతం నుంచే కాకుండా బొంబాయి, నాగపూర్, కలకత్తా, దేశంలో నలుమూలలా ఉన్న తెలుగు ప్రతినిధులందరూ కూడా ఈ యొక్క బాపట్లలో ఏర్పాటు చేసిన 1913లో బాపట్లలో ఏర్పాటు చేసిన ఈ మహాసభకు హాజరై ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో అనుభవిస్తున్న తెలుగువారి బాధలన్నింటినీ అక్కడ ప్రస్తావన తీసుకొచ్చి తెలుగువారికి ప్రత్యేకంగా ఒక రాష్ట్రం కావాలి, దా సందర్భంగా మనం ఉద్యమం చేద్దాం, ఉద్యమిద్దాం, బ్రిటిషర్స్ నుంచి మనం ఒక తెలుగు రాష్ట్రాన్ని ఏర్పరచుకుందాం, మద్రాసు నుంచి విడిపడి మనం ఒక ఆంధ్ర ప్రాంత రాష్ట్రంగా మనం ఏర్పడాలి అని చెప్పి ఆ సభలో ప్రతినిధులందరూ కలిసి తీర్మానం చేశారు. ఆ సభలో మన తెలుగు పెద్దలు అందరూ కలిసి తీర్మానం చేశారు, మనది ఆరంభ శూరత్వంగా ఉండకూడదు, ఇది తెలుగు రాష్ట్రం సాధించుకునేంత వరకు మనం ఉద్యమిద్దామని తీర్మానం చేసి ప్రతి సంవత్సరం ఏదో ఒక తెలుగు నగరంలో, తెలుగు ప్రాంతాల్లో ఎక్కడైనా కానీ సభలు నిర్వహించి మన యొక్క సత్తాని బ్రిటిష్ వాళ్ళకి చాటుదాం, తద్వారా మనం తెలుగు రాష్ట్రాన్ని సాధించుకోవాలని చెప్పి ప్రతినిధులందరూ నిర్ణయించారు. 1913లో మొదలైన ఆంధ్ర మహాసభ ప్రస్థానం ప్రతి సంవత్సరం 1913 నుంచి 1951 వరకు మధ్యలో 1-2 సంవత్సరాలు మిస్ అయినా ప్రతి సంవత్సరం ఆంధ్ర మహాసభ సమావేశం అయ్యి తెలుగు వారికి ప్రత్యేక రాష్ట్రం కావాలని చెప్తూ పోరాటాలు చేస్తూనే ఉండేది.
బాపట్లతో మొదలైన ఆంధ్ర మహాసభ ప్రస్థానం ఆ తర్వాత గుంటూరు, విజయవాడ, విశాఖపట్నం, ఏలూరు, రాజమండ్రి, కడప, చిత్తూరు, అనంతపూరు, నంద్యాల, మద్రాసు ఇత్యాది పట్టణాల్లో ప్రతి సంవత్సరం ఆంధ్ర మహాసభ సభలు నిర్వహించేది. ప్రతి సభలోనూ ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో తెలుగువారు అనుభవిస్తున్న ఇబ్బందులు, కష్ట నష్టాలు ప్రస్తావిస్తూ చివరిగా తెలుగువారికి రాష్ట్రం కావాలని ప్రతి సభలో తీర్మానం చేసి ఆ విధంగా ఆంధ్ర మహాసభ ముందుకు సాగేది. ఈ యొక్క ఆంధ్ర మహాసభ అనేది రాష్ట్రంలో, ఇతర రాష్ట్రాల్లో జరిగిన ప్రతి ప్రాంతంలోనూ ఒకరి అధ్యక్షతన ఆ యొక్క మహాసభ సమావేశాలు అయ్యేవి. మన భారత రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణ గారిని తెలుగువారు తెలుగువారని అనుకుంటుంటాం. కానీ ఆయన తెలుగువారే అంటానికి ఇక్కడ మనకు ఒక సాక్ష్యం ఉంది. 1928 నంద్యాలలో జరిగిన ఆంధ్ర మహాసభకు, 1938 మద్రాసులో జరిగిన ఆంధ్ర మహాసభకు ఆయనే అధ్యక్షుడిగా అధ్యక్షత వహించారు. ఆయన తెలుగువారు కాబట్టే నంద్యాలలో జరిగిన ఆంధ్ర మహాసభకి, మద్రాసులో జరిగిన ఆంధ్ర మహాసభకి అధ్యక్షత వహించారు. కాబట్టి సర్వేపల్లి రాధాకృష్ణ గారు తెలుగువారే. ఇలా ఆంధ్ర మహాసభ ఉద్యమిస్తున్న క్రమంలో రాయలసీమ ప్రాంతం నుంచి నాయకులు మాత్రం మేము మద్రాసుతోనే ఉంటాము, ప్రత్యేక రాష్ట్రం మాకు వద్దని చెప్పి నీలం సంజీవిరెడ్డి గారు, కడప కోటిరెడ్డి గారు, కొంతమంది రాయలసీమ నాయకులు ఈ యొక్క ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రాన్ని వ్యతిరేకించేవారు. ఈ క్రమంలో రాయలసీమ ప్రాంత నాయకుల అభ్యంతరాలను అర్థం చేసుకున్న ఆంధ్ర నాయకులు 1937లో మద్రాసులో ప్రకాశం పంతుల సారథ్యంలో వారి అధ్యక్షతన శ్రీబాగ్ నిలయం, ఆంధ్రపత్రిక సంపాదకులైన కాశీనాథుని నాగేశ్వరరావు గారి ఇల్లు శ్రీబాగ్ నిలయం, ఆ ఇంట్లో రాయలసీమ నాయకులు, ఆంధ్ర నాయకులు అందరూ సమావేశమై ఉమ్మడి రాష్ట్రం నుంచి, మద్రాసు ఉమ్మడి రాష్ట్రం నుంచి మనం ప్రత్యేక రాష్ట్రం కనుక ఏర్పడే పక్షంలో రాయలసీమకి రాజధాని ఇస్తే మాకు ఎటువంటి అభ్యంతరాలు లేవని చెప్పేసి నాటి రాయలసీమ నాయకులు ప్రతిపాదన చేశారు. ఆ ప్రతిపాదనని ఆంధ్ర నాయకులు కూడా ఒప్పుకొని అప్పుడు ఉమ్మడి రాష్ట్రం కోసం అందరం కలిసి పనిచేయాలని ఒక నిర్ణయానికి వచ్చి ఒక ఒడంబడిక చేసుకున్నారు. దీన్నే శ్రీబాగ్ ఒప్పందం అంటారు. ఇలా ఆంధ్ర ప్రాంత నాయకులు, రాయలసీమ ప్రాంత నాయకులు ఐకమత్యంగా ఒకటి ఉమ్మడి మద్రాసు రాష్ట్రం నుంచి తెలుగు రాష్ట్రాన్ని ఏర్పరచుకోవాలనే ఈ డిమాండ్ను కలిసికట్టుగా ముందుకు తీసుకెళ్లి బ్రిటిష్ వారి నుంచి ప్రత్యేక రాష్ట్రం ఏర్పరచుకోవాలనేది ఒక తీర్మానంగా ముందుకు సాగారు. అవి అప్పుడు దేశ స్వాతంత్రం కోసం పోరాటం సాగుతున్న రోజులు ఇవి. ఒక పక్క దేశానికి స్వాతంత్రం, ఉమ్మడి మద్రాసు రాష్ట్రం నుంచి తెలుగు వారికి రాష్ట్రం సాధించుకోవాలనే పోరాటం, రెండు సమాంతరంగా ఉద్యమాలు నడుస్తూ ఉండేవి. అయితే దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేస్తున్నంత తీవ్రత కాకపోయినా కూడా ఒక స్థాయిలో ఈ పోరాటం కొనసాగుతూ ఉండేది. మరి తెలుగువారికి రాష్ట్రం కావాలనే ఈ యొక్క ప్రతిపాదనను, ఈ ఉద్యమ తీవ్రతను జాతీయ నాయకుల దృష్టికి తీసుకెళ్ళినప్పుడు జాతీయ నాయకులు అందరూ, నెహ్రూ గారు కానీ గాంధీ గారు కానీ, ముందు దేశానికి స్వతంత్రం సాధించుకుందాం, ఆ తర్వాత తప్పకుండా తెలుగు రాష్ట్రాన్ని మీకు ఏర్పాటు చేస్తామని చెప్పి జాతీయ నాయకుల్ని కలిసినప్పుడు వారికి చెప్పినప్పుడల్లా ప్రతిసారి ఆ నాయకులు ఇదే ప్రతిపాదన చెప్పేవాళ్ళు. మరి జాతీయ నాయకులైన గాంధీ గారు, నెహ్రూ గారు, పటేల్ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, ఇటువంటి పెద్ద వ్యక్తులు ఈ తరహా సూచన చేసేప్పటికీ మన వాళ్ళు కూడా స్వాతంత్రం వచ్చేదాకా వేచి చూద్దాం అనే ఉద్దేశంతోనే మన ఆంధ్ర మహాసభ వారు వేచి చూస్తూ ఆ యొక్క ఉద్యమాన్ని కొనసాగించేవారు. మరి జాతీయ నాయకులైన మహాత్మా గాంధీ గారు, నెహ్రూ గారు, పటేల్ గారు వారు చేసిన సూచనలను అనుసరించే ఒకవైపు స్వతంత్ర పోరాటంలో పాల్గొంటూ ఆంధ్ర మహాసభ తెలుగు రాష్ట్రం కోసం కూడా ఉద్యమం సాగిస్తూ ఉండేది. ఈ క్రమంలోనే మొత్తానికి 1947 ఆగస్టు 15న మన దేశానికి స్వతంత్రం రానే వచ్చింది. మరి దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత తెలుగు రాష్ట్రం అనేది ఎలా ఏర్పడింది, ఎటువంటి కమిషన్లు తెర మీదకు ముందుకొచ్చాయి, పొట్టి శ్రీరాములు గారు ఎప్పుడు ఈ విషయంలో ప్రధాన భూమిక పోషించారనేది మనం నాలుగో భాగంలో మనం తెలుసుకుందాం. మొదటి రెండు భాగాలు, 1, 2 భాగాలను మీరు ఆదరించినట్టే ఈ మూడో భాగాన్ని కూడా ఆదరించండి. Pachi Nijalu పేరు మీద ఉన్న ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ సమాచారం 10 మందికి తెలియాలని మీకు అనిపిస్తే మీ మొబైల్లోని ఇతర గ్రూపుల్లోకి, మీ ఫ్రెండ్స్కి ఈ యొక్క సమాచారాన్ని షేర్ చేయండి. ఇట్లు మీ గుడివాడ వేణుగోపాల్. ఈ వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు.